Hi friends, welcome back to our channel. ఈరోజు మేమైతే పల్లెటూరు స్టైల్లో చాలా సింపుల్గా biyyam pindi tho chekkalu తయారు చేసామండి. మేమైతే వీటిని అప్పలు అంటాము. సో కొందరు చెక్కలు అంటారు కాబట్టి చెప్తున్నాను. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేశాను. ఎలా చేసామన్నది వీడియోలో చూపిస్తాము. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక టీ గ్లాస్ పచ్చిశనగపప్పు వేసి శుభ్రంగా 2 సార్లు కడిగి మళ్ళీ పప్పు మునిగే వరకు నీళ్ళను వేసుకొని నానబెట్టుకోవాలి ఒక 10 మినిట్స్. నెక్స్ట్ పచ్చిశనగపప్పు నానబెట్టిన 10 నిమిషాల తర్వాత ఒక వెడల్పున్న గిన్నెను తీసుకొని అందులోకి 1 కేజీ వరకు biyyam pindini వేసుకోవాలి. నెక్స్ట్ ఆ biyyam pindilo 2 table స్పూన్ల నల్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర అండ్ అందులోనే ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5-6 రెమ్మల వరకు కొద్దిగా కరివేపాకును శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందని చాలా సన్నగా కట్ చేసుకోవాలి కరివేపాకు. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసిన వీడియో అండ్ కరివేపాకు చేసింది ఆ రెండైతే క్లిప్ మిస్ అయిందండి. నెక్స్ట్ కారం యాడ్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. సాల్ట్ అయితే వాటర్లోనే యాడ్ చేశాను కాబట్టి ఇక్కడైతే ఏమీ వేయలేదు. మీరు కావాలంటే పిండిలో కూడా సాల్ట్ యాడ్ చేసుకొని ప్లెయిన్ వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్లో యాడ్ చేశాను సాల్ట్ కాబట్టి నేను ఇక్కడ ఏమీ యాడ్ చేయలేదు. ఈ విధంగా చపాతీ ముద్దలాగా మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. ఇదిగో పిండిని ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఒక అర టీ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ ఈ విధంగా పిండికి ఇలా మీదంగా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5 నిమిషాల వరకు పిండి మీద ఒక మూతను కప్పేసుకొని 5 నిమిషాలు పిండిని వదిలేసేయాలి. అలా చేయడం వల్ల పిండి చాలా మెత్తబడుతుందన్నమాట. అప్పలు కూడా చాలా స్మూత్గా వస్తాయి. ఇలా పిండి కలిపెట్టుకున్న ఒక 5-6 నిమిషాల తర్వాత ఈ విధంగా పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా ఒక ఆయిల్ ఉన్న కవర్ తీసుకోవాలి. ఆయిల్ ఉన్న కవర్లో అయితే పిండి అప్ప మాత్రం బాగా సాగుతుందన్నమాట. ఇదిగో ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఆ పిండి ఇలా కవర్ మీద పెట్టేసుకొని మళ్ళీ ఆ పిండి మీద నెక్స్ట్ ఆ కవర్ పెట్టేసి ఈ విధంగా అప్పల్లాగా చేసుకోవాలన్నమాట. ఇంకెంతేనండి, ఏదైనా సరే ఇలాంటి ఆయిల్ కవర్ లేకపోయినా సరే ఏదైనా పల్చటి కవర్ ఉంటే దానికి కొద్దిగా ఆయిల్ రాసేసుకొని ఇంకా చేసుకోవడమే అంట. ఇదిగో ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలండి అప్పల్ని. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అప్పల్ని ముందుగానే ఆయిల్ పెట్టేసుకుంటాం కదా, సో ఆయిల్ వేడయ్యాక ఆయిల్లోకి అప్పలు వేసేసుకొని వెంటనే ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ సైడ్ తిప్పేసుకొని అలా తీసేసుకోవడమే. అసలు ఒక్క నిమిషంలోనే ఫ్రై అయిపోతాయండి. చాలాసేపు ఉంచొద్దు అసలు, అప్పల్ని మాడిపోతాయి, ఎందుకంటే ఇవి చాలా పలసగా ఉంటాయి కాబట్టి. ఇదిగో ఈ విధంగా జస్ట్ ఇలా కలర్ రాగానే ఆయిల్లో నుంచి అప్పలు తీసేసుకొని బయటికి నెక్స్ట్ మరొక అప్పని ఆయిల్లో వేసేసుకోవడమే అండి. అన్నీ ఇలానే చేసేసుకోవాలి. ఇంకా ఇదిగో ఫైనల్గా biyyam pindi tho chekkalu అయితే ప్రిపేర్ చేసామండి. సో ఈ విధంగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా సింపుల్గా చేసాము. ఎక్కువ ఇందులో ఏం పదార్థాలు ఏం వాడకుండా చాలా తక్కువ ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసాము. చాలా ఈజీగా, అసలు చేయరాని వాళ్ళు కూడా అసలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఇంతేనండి, చాలా సింపుల్గా పల్లెటూరు స్టైల్లో అసలు తక్కువ పదార్థాలతో టేస్టీగా ప్రిపేర్ చేసాము. Thank you for watching అండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.